ఓం రాం శ్రీం రామభద్ర మహేశ్వాస రఘువీర నృపోత్తమ దశాస్యాంతకమాం రక్ష దేహి మే పరమాం శ్రియం. ఈ శ్లోకానికి అర్థం ఏమిటంటే, గొప్ప ధనుస్సు అంటే శారంగము అనే ధనుస్సును కలవాడివి, రఘువంశ వర్ధనుడివైన రఘువీరుడివి, రాజులలో శ్రేష్ఠుడైన వాడివి, రావణుణ్ణి సంహరించిన వాడివి అయిన ఓ శ్రీరామచంద్ర, నాకు ఉత్తమ సంపదను ఒసగుము. ఉత్తమ సంపద అంటే ధనం మాత్రమే కాదు, మంచి బుద్ధి కూడా సంపదయే, పంటలు కూడా సంపదల కిందికే వస్తాయి. కాబట్టి శ్రీరాముణ్ణి మనం ఓ శ్రీరామ, నాకు ఇచ్చిన ధనం వల్ల కానీ ఇతర సంపదల వల్ల కానీ నాకు బుద్ధి చెడిపోవద్దు, అలాంటి సంపదని, మంచి సంపదని ఇవ్వు తండ్రి అని కోరుకుందాం. నాకు ఎటువంటి ఆపదలు వచ్చినా నువ్వే రక్షించు రామచంద్ర, ఈ ఘోరమైన వ్యాధుల బారి నుండి నన్ను రక్షించు రామచంద్ర. వచ్చే వీడియోలో మరొక శ్లోకం యొక్క అర్థం తెలుసుకుందాం.